ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, దేవీ శరన్నవరాత్రులో అమ్మవారి ముందు వెలిగించే రాహుకాల నిమ్మకాయ డిప్పల్లో దీపారాధన ఎలా చేయాలి, ఏ సమయంలో చేస్తే మంచిది, ఎక్కడ చేస్తే మంచిది అని విషయాలను ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అమ్మవారి ముందు వెలిగించే నిమ్మ డిప్పల్లో రెండు డిప్పల్లో వెలిగియాలంటే ఒక నిమ్మకాయ సరిపోతుంది. 5 వెలిగియాలంటే 3 నిమ్మకాయలు అయితే సరిపోతాయి. 9 వెలిగించాలి అంటే 5 నిమ్మకాయలు కావాలన్నమాట. మనం నిమ్మకాయలు తీసుకునేటప్పుడే ఆ నిమ్మకాయల మీద ఎలాంటి మచ్చలు లేకుండా మంచిగా నీట్గా ఉన్న నిమ్మకాయలను తీసుకొని సగానికి కట్ చేసుకొని దానిలో ఉన్న నిమ్మకాయల రసాన్ని పిండేసుకొని టర్న్ చేసేసుకోవాలి. దాంట్లో నూనె వేసి ఒత్తులు వేసి అమ్మవారి ముందు వెలిగించాలన్నమాట. 9 ఒత్తులు. ఈ 9 ఒత్తులను రాహుకాలంలో వెలిగిస్తే మంచిది. అది కూడా శక్తి అమ్మవారు గుడిలోనే వెలిగించాలి. ఇలా వెలిగించడం వల్ల, రాహుకాల సమయంలో వెలిగించడం వల్ల చాలా మంచిది. అమ్మ మామూలుగా ఏదైనా మొక్కుకున్నప్పుడు 9 శుక్రవారాలు అలా 9 వారాలు చేయడం వల్ల ఇంకా మంచి ఫలితం ఉంటుంది. శుక్రవారం రాహుకాలం ఏ సమయంలో ఉంటుందంటే 10:30 టు 12, 11:30 ఆ లోపు అయితే ఉంటుంది. ఆ లోపునైతే శుక్రవారంలో వెలిగించుకోవాలి. మిగతా రోజుల్లో అయితే ఇది టైం కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది రాహుకాలం వేరే వేరే రోజుల్లో. శుక్రవారం అయితే 10:30 నుంచి 12 లోపు అయితే ఉంటుంది రాహుకాలం. ముందుగా ఆ డిప్పలకి కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలి, గంధం కుంకుమ బొట్లు. ఇంట్లో వెలిగించేటప్పుడు రాహుకాలంలో వెలిగించకూడదు. మామూలుగా అమ్మవారికి ఇష్టం కాబట్టి విడి సమయంలో మనం నిత్య దీపారాధన చేసే సమయంలో వెలిగించుకోవాలి. రాహుకాలంలో అయితే ఇంట్లో వెలిగించుకోకూడదు. గుడిలో వెలిగించుకోవాలి అంటే రాహుకాలంలో వెలిగించాలి అంటే శుక్రవారం ఒకటే 10:30 టు 12 లోపు అయితే వెళ్తాం కదా గుడికి మనము, అప్పుడు వెలిగించుకోవాలి. మామూలు రోజుల్లో అంటే ఒక్కొక్క రోజు 4:30కు అట్లా ఉంటుంది రాహుకాలం, ఒక్కొక్క రోజేమో ఉదయం ఉంటుంది, ఒక్కొక్క రోజేమో మధ్యాహ్నం ఉంటుంది. అలా ఉంటే మనం వెలిగించుకోవడం కొంచెం కష్టం కదా గుళ్ళో. శుక్రవారం అయితే 10:30 టు 12 లోపు అయితే ఉంటుంది. అప్పుడైతే వెలిగించుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. ఇంట్లో అయితే రాహుకాలంలో వెలిగించుకోకూడదు కదా. మామూలుగా ఇంట్లో రాహుకాల సమయంలో వెలిగించాలి అంటే తులసి అమ్మ దగ్గర అయితే వెలిగించవచ్చు. ఆరు బయట ఉన్నప్పుడు వరండాలో కానీ బయట ఉన్న తులసమ్మ దగ్గర అయితే రాహుకాల సమయంలో వెలిగించుకోవచ్చు. ఇంట్లో అయితే రాహుకాల సమయంలో వెలిగించకూడదు. అలా నిమ్మ డిప్పలు అలాగే ఆ నిమ్మరసాన్ని మనం డస్ట్బిన్లో వేయకూడదు. ఏదైనా పారే నీళ్ళల్లో వేసుకోవాలి, లేదంటే చెట్లు మొదట్లో వేసేయాలి. ఇలా మామూలు డస్ట్బిన్లో అయితే వేయకూడదు ఈ నిమ్మ డిప్పల్ని. పూజ చేసిన తర్వాత ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ డివోషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.